Hello and welcome. జనాలు యాక్సిడెంట్స్లో పోతున్నారు, రోగాలు వచ్చి పోతున్నారు, ఎందుకు పోతున్నారో తెలియకుండా పోతున్నారు. కొన్ని తప్పించుకోలేని విపత్తులైతే మరికొన్ని కోరి తెచ్చుకునే కర్మలు. అయినా ఎవరికీ పట్టదు. ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటున్నారు. ఎందుకంటే సంపాదించుకోవాలనే తపన, ఇంకా సంపాదించుకోవాలనే తపన, సమాజం ఏమైతే నాకేంటి అనే ఒక చిన్న నిర్లక్ష్యం కూడా. మనం కొంచెం కళ్ళు తెరుద్దాం, ఏం జరుగుతుందో ఒక్కసారి చూద్దాం. అసలు పాలల్లో యూరియా కలపటం ఏంటి? Restraunts లో పాడైపోయిన కుళ్ళిపోయిన ఫుడ్ పెట్టటమేమిటి? కెమికల్స్తో కూరగాయలు, carbide తో పళ్ళు, దిక్కుమాలిన వంట నూనెలు, మురికి నీటిలో ఆకుకూరలు. తిన్న పిల్లలు ఏమైపోయినా పర్వాలేదా? రోడ్ సైడ్ బళ్ళు దగ్గర నుండి స్టార్ హోటల్స్ దాకా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ఆ కూల్ డ్రింక్స్లో, ఫ్రూట్ జ్యూస్ ప్యాకెట్స్లో, చాక్లెట్స్లో, ప్రాసెస్డ్ ఫుడ్స్లో అసలు ఆ షుగర్ ఏంటి? వాడే ఆయిల్స్ ఏంటి? Advertisements ముసుగులో జనాలకి చెత్త ఆహారం అలవాటు చేసి డబ్బులు పోగేసుకుంటే చాలా, మరి తినేవాళ్ళ ఆరోగ్యం పరిస్థితి ఏంటి? పోనీ ఎటన్నా బయటికి వెళ్దామని రోడ్డు మీదకి వస్తే ఇరుకైన రోడ్లు, లోతైన గుంతలు, ఎత్తైన స్పీడ్ బ్రేకర్లు, రోడ్డు మీద పారే మురికి నీరు, పక్కనే పారేసే చెత్త, ఫ్లడ్ అయ్యే ఫ్లైఓవర్లు, వేలాడే వైర్లు, కబ్జాలో చెరువులు, ఎప్పటికీ తీరే అవకాశం లేని ట్రాఫిక్ కష్టాలు. బస్సులు ఖాళీ ఉండవు, మెట్రోలు ఖాళీ ఉండవు, ట్రైన్స్ ఖాళీ ఉండవు. వీటికి తోడు దారుణమైన ఎయిర్ పొల్యూషన్. ఈ మధ్య పాలిటిక్స్లో ఉన్న ఒక ఫ్రెండ్ని, అరే మీరు రోడ్లు 4 కాలాలు మన్నేలాగా ఎందుకు వేయరు, ఒకవేళ వేసినా వర్షాకాలం తవ్వి పెడతారు ఎందుకని అడిగితే, సొసైటీ కోసం బాబాయ్, జనం కోసమే, డాక్టర్ల కోసం, మెకానిక్ల కోసం, వీరందరికీ ఉద్యోగ భద్రత ఉండొద్దా, మీకోసమే ఇదంతా. రోడ్డు నిండా గోతులుంటేనే కదా బొక్కలు అరిగేది, ఎన్నుపూస ఇరిగేది, కింద పడి బొనికిలు ఇరగ్గొట్టుకునేది, ఒళ్ళు బళ్ళు గుల్లయ్యేది. డాక్టర్లకి, మెకానిక్లకి, వాళ్ళ మీద బ్రతికే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ బాబాయ్, మరి మాకు పీస్ ఆఫ్ మైండ్. ఈ గతుకుల రోడ్లో ఆఫీస్కి ఇంటికి తిరిగి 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 ఆయాసం వచ్చి ఎవడికోడు పడుకుంటాడు. ఇంకా మన దగ్గరకు వచ్చి అవి కావాలి, ఇవి కావాలి, అదెందుకు చేయలేదు, ఇదెప్పుడు చేస్తావని అడిగే టైం వాడికి ఎక్కడుంది? మరీ ఎక్స్ట్రాలు చేస్తే నీళ్లు కట్ చేస్తాం, కాదు కూడదు అంటే కరెంటు పీకేస్తాం, ఇంకా ఎక్కువ చేస్తే అసలు కొత్త రోడ్లే వెయ్యం, రోడ్ల తర్వాత అసలు గుంతలు కూడా పూడ్చం.
మేము గుంతలు పూడ్చలేదని పని మానుకుని ఇంట్లో కూర్చోలేడు కదా. డబ్బులు కావాలి, తన కోసం ఇంట్లో వాళ్ళ కోసం సంపాదించుకోవాలి. పిల్లలకి school fee, tuition fee, bus fee, ఇంటి రెంట్లు, హాస్పిటల్ బిల్లులు, మందుల ఖర్చులు, కూరగాయలకి, పండగలకి, పబ్బాలకి, ఊర్లు తిరగటానికి, పెట్రోల్కి, పాలకి, మరీ దారుణంగా తాగే నీళ్లకు కూడా డబ్బులు కట్టాలి. ఇన్ని పెట్టుకుని మా కోసం పని మానేయలేరు కదా. వాళ్ళ పని వాళ్ళది, మన సంపాదన మనది. అయినా ప్రజలు కూడా బాగా కరప్ట్ అయిపోయారులే బాబాయ్. మంచితనం చూసి ఎవడు ఓట్లేస్తున్నాడు? కులాన్ని చూసో మతాన్ని చూసో ఇచ్చే డబ్బులు, పర్సనల్గా వచ్చే అవకాశాలు చూసుకుంటున్నారు తప్పితే మంచోళ్ళని ఎవడు పట్టించుకుంటున్నాడు? అందుకే మేము కూడా ఓట్ల కోసం తప్పితే జనాలను పట్టించుకోవటం మానేశాం బాబాయ్. మన బిల్డప్, మన వ్యవహారాలు మనవి, మనల్ని ఎవడంటే ఆపేది? పొలిటికల్ లీడర్షిప్, బ్యూరోక్రసీ అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ బాబాయ్, మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్న విషయంలో కొంచెం అతిశయోక్తి ఉండవచ్చేమో, కానీ కళ్ళు తెరిచి చూస్తే ఇవన్నీ మనకి కామన్గా కనిపించేవి. Freedom to live is the basic fundamental right. ఎప్పుడైతే మనిషికి బ్రతుకు భారంగా మారుతుందో, ఈ ట్రాఫిక్ జామ్లో నుండి ఇంటికి చేరుకుంటే చాలు అని అనిపిస్తుందో, జీవన సమరంలో అలసిపోతారో, అప్పుడు మిగతా ఆశలు, ఆశయాలు అన్నీ సెకండరీ అయిపోతాయి. వాటి గురించి అడగటం మానేస్తారు. అయితే సమాజం ఎప్పుడూ ఇలానే ఉండదు. నిరుత్సాహపడాల్సిన అవసరం కూడా లేదు. తనని తాను ఎప్పటికప్పుడు సంస్కరించుకుంటూనే ఉంటుంది. గత 2 దశాబ్దాలలో ఎంతో ప్రగతి సాధించాం. అలానే ఈ సమస్యలను కూడా పరిష్కరించుకుంటూ ఎంత త్వరగా బయటపడగలమో చూద్దాం. జాగో మిత్రో, జాగో.